లేడికి నిద్ర లేచిందే పరుగు అన్నట్టు నా పరిస్థితి కూడా అలానే అయిపోయింది. ఇంకా పొద్దున్న లేచి అన్ని పనులు చేసుకుంటున్నా. అసలు తిరుపతిలో ఎప్పుడు ఏ వర్షాలు వస్తున్నాయో ఎప్పుడు ఎండలు వస్తున్నాయో తెలియట్లేదు. నిన్నేమో వేడిగా ఉన్నింది, ఈ రోజేమో వర్షం పడుతుంది. ఇంట్లో చాలా రోజులు అయింది పప్పు రసం చేసి, అందుకే ఈ రోజు అయితే పప్పు రసం అయితే చేస్తున్నా. ఇంట్లో ఎవరికైనా జలుబు చేసినా జ్వరం వచ్చినా ఇలాంటి టైంలో పప్పు రసం చేసుకుంటే చాలా బాగా సహిస్తుంది తినడానికి కూడా. ముందుగా ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్న తర్వాత మిరియాలు జీలకర్ర బాగా దంచి వేసి తెల్లగడ్డ కూడా కొట్టి వేసుకున్నాక ఇంగువ కరివేపాకు ఎండుమిరపకాయలు కూడా బాగా వేయించేసి టమోటాలని నాలుగైదు బాగా మిక్సీ పట్టేసి వేయించేసి ఈ టమోటా బాగా వేగిన తర్వాత రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. అలాగే ఉడకబెట్టిన పప్పును కూడా వేసేసుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. నేను పప్పు ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తాను. రసం అనేది చాలా ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. మిరియాలు బాగా కొట్టేసాను, అలాగే కారం కూడా వేసాను. ఎందులో అయినా సరే మా ఇంట్లో కొత్తిమీర కట్ట అనేది ఇంత వేస్తే గానీ సాటిస్ఫాక్షన్ ఉండదు. అబ్బబ్బా వేడి వేడిగా ఈ పప్పు రసంతో అయితే అన్నం తినేస్తాను. Tata, bye bye.